ఓం నమో భగవతే రుద్రాయ. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో ఎక్కువగా సతమతమవుతున్న వారు మనం ప్రధానంగా మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటాం. అయితే అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి ఉన్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకి ధన ప్రవాహం కలగాలి, అలాగే ధనము రాబడి రావాలి, అలాగే మనం చేస్తున్నటువంటి ఖర్చులలో ఆ ఖర్చును కూడా తగ్గించుకుని వృధా ఖర్చులు లేకుండా ఆ ధనమునంతా కూడా దాచుకుని మనం అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కొన్ని పరిహారాలు ఖచ్చితంగా ఆచరించవలసిందే. ప్రధానంగా శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారిని ఆచరిస్తూ ఉంటాం. శుక్రవారం సాయంత్రం సమయంలో చాలా విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఆవునేతి దీపాలను వెలిగిస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మీరు కూడా ఈ పరిహారాన్ని ఆచరించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే శుక్రవారం సాయంత్రం మీరు చక్కగా స్నానం చేసిన తరువాత అమ్మవారి పటము ముందు రెండు ఆవునేతి దీపాలను వెలిగించుకుని మీరు ఒక ఎర్రటి పుష్పాన్ని తీసుకోవాలి. ఇలా మీరు ఒక ఎర్రటి గులాబీని తీసుకుని ఆ ఎర్రటి గులాబీ మధ్యలో చిటికెడు పసుపును కొద్దిగా తేనెను కూడా వేసి ఆ అమ్మవారి ముందు అలా ఉంచాలి. ఉంచిన తరువాత ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ మంత్రాన్ని 54 సార్లు జపం చేయాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యై నమః. ఓం శ్రీం హ్రీం క్లీం కమలవాసిన్యై నమః. ఈ మంత్రాన్ని మీ శక్తి కొలది 54 సార్లు కానీ లేదా 108 సార్లు కానీ జపం చేసుకున్న తరువాత ఇప్పుడు మీరు అమ్మవారికి చక్కగా హారతి కర్పూరం అంతా కూడా చూపించిన తర్వాత ఇప్పుడు మీరు పెట్టినటువంటి ఈ పుష్పానికి కూడా హారతిని చూపించాలి. చూపించిన తరువాత మీరు ధనము ఎక్కడ దాచుకుంటారో ఆ ప్రదేశంలో ఈ పుష్పాన్ని ఆ రోజు రాత్రంతా కూడా ఉంచాలి. అంటే శుక్రవారం రాత్రంతా కూడా ఉంచిన తర్వాత మరుసటి రోజు శనివారం ఉదయాన్నే ఈ పుష్పాన్ని తీసుకుని తులసి చెట్టు మొదటిలో చిన్నపాటి గొయ్యను తీసి ఆ గొయ్య దగ్గర ఈ పుష్పాన్ని పాతడం ద్వారా మీకున్నటువంటి ధన సమస్యలన్నీ కూడా తొలగిపోయి ధన రాబడి అనేటటువంటిది పెరుగుతుంది. ఖచ్చితంగా ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి పనిచేసిన వెంటనే ప్రతి వారము కూడా ఈ పరిహారం ఆచరించి మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.